ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి వైకాపా నాయకుడు అంబటి రాంబాబుపై తగు చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని కోరుతూ రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరిలు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి రాజమహేంద్రవరం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. డీఎస్పీకి ఫిర్యాదు పత్రాన్ని అందజేసి అంబటి రాంబాబును కఠినంగా శిక్షించాలని కోరారు. అనంతరం సైకో జగన్, ఆంబోతు రాంబాబు అంటూ నినాదాలు చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, లీగల్ సెల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున అంబటి రాంబాబు అనే వ్యక్తి సభ్య సమాజం తలదించుకునే విధంగా వారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. అటువంటి సంస్కృతి ఆ పార్టీని ప్రోత్సహిస్తుందా అనే అనుమానం ప్రతి ఒక్కరు కూడా వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఐదేళ్ళు జగన్ పరిపాలనలో ఏ విధంగా బూతులు పురాణాలు విన్నామో ప్రతి ఒక్కరు కూడా చూశారు. యావత్ రాష్ట్రం అంతా కూడా ఆ సంస్కృతిని, ఆ సాంప్రదాయాన్ని తిరస్కరించిన వైనం కూడా మనం చూసాం. కేవలం పదకొండు సీట్లకి పరిమితమైన అయ్యారు వారు. అవన్నీ చూసినప్పటికీ ఇంకా మారకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు సమంజసమో ఆ పార్టీ ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఒకసారి స్పందించాలి. ఇటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్లో, ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో ఇక్కడ కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. కఠిన శిక్ష ఆయనకైతే వెయ్యాలని చెప్పేసి మేమే కాదు ప్రజలందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారని ఈ భావాన్ని గవర్నమెంట్ కూడా చాలా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ అనేది చాలా అంటే నలభై ఏళ్ళుగా ఏదైతే మా సాంప్రదాయాలు, మా సంస్కృతి ఉందో చాలా ఓర్పుతో ఎంత కష్టం వచ్చినా చెప్పి సరే కార్యకర్తలు కూడా చాలా ఓర్పుగా, అంటే సమాజమే దేవాలయం, ప్రజలే మా దేవుళ్ళు అనే విధంగా మేము వ్యవహరిస్తుంటాం. చాలా క్రమశిక్షణ గల పార్టీగా మేము చెప్పుకుంటాం. అటువంటి పార్టీలో కూడా అప్పుడప్పుడు రక్తం బాల్ అవు బాయిల్ అవుతుంది. వారు చేసే వ్యాఖ్యలకి మేము స్పందించవలసి వస్తుంది. దానికి పరిణామమే నిన్న చూసినటువంటి ఘటనలు. రానున్న రోజుల్లో దయచేసి ఇటువంటి భూత పురాణాలు మానుకోవాలని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హెచ్చరిస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా మీరు ఇదే వైఖరిలో ముందుకు వెళ్తే కఠిన చర్యలు పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా చేయవలసి వస్తుందని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Y S R Congress party కీలకమైన నేత. ఎందుకు కీలకమంటా ఉన్నామంటే, ఆయన్ని మంత్రి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఇలాంటి అసభ్యకరమైన భాషతోటి రాష్ట్రంలో ఉన్న ప్రజానికం అంతా కూడా ఏంటి ఇలాంటి భాషలు కూడా మాట్లాడతారా అని ఆలోచించే పరిస్థితుల్లో కూడా ఆ నాయకుడిని వెనకేసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, అందుకని కీలకమైన నేత అయిపోయాడు ఆ పార్టీకి. ఆయన మాట్లాడిన మాటల్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు రాష్ట్రంలో ప్రజలు. రాజకీయంగా మేము తెలుగుదేశం పార్టీగా మా నాయకుడిని అంటే మాకు బాధ కలుగుతుంది, మనోభావాలు దెబ్బతింటే స్పందిస్తాం, మా నాయకుడు చెప్పినట్లుగా ఒక గీత గీస్తే గీత దాటి వెళ్ళం, వెళ్ళబోము కూడా. కానీ దానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ దాటినప్పుడు మాకు మేము ఆత్మపరిశీలన కూడా చేసుకుంటాం. ఈరోజు ఆశ్చర్యం ఏంటంటే ఇంత జరుగుతూ ఉన్న ఆ వ్యక్తి తప్పు మాట్లాడాడని వైసీపీ వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు. తప్పు అంబటి రాంబాబు గారు అనే వ్యక్తి అలా మాట్లాడడం తప్పు అన్నది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు. కానీ అతన్ని వెనకేసుకుని వచ్చే విధానం వారి యొక్క ఛానల్స్లో చూస్తూ ఉంటే స్పష్టంగా అర్థమవుతా ఉంది తప్పేంటి మాటలు మాట్లాడితే. ఈరోజు లా ఆకారంతో మాట్లాడారు, రేపు ఇంకా దారుణంగా మాట్లాడతాం. తప్పేంటి? మా భాష ఇంతే, మా నైజం ఇంతే, మా తత్వం ఇంతే. ప్రజలు మమ్మల్ని చేదరించాలి, ప్రజలే మా మీద విరక్తి చెంది తిరస్కరించాలే కానీ మేమైతే ఇలాగే ఉంటామని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫిక్స్ అయిపోయినట్లున్నారు. అంటే నిన్నటి నుంచి జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే తప్పకుండా వారు కూడా గుర్తించుకోవాలి, ఇది ప్రజాస్వామ్యం. రాజకీయంగా ఉన్నప్పుడు ప్రజలు భయభ్రాంతులు గురవ్వకూడదు. ఆయన మాట్లాడిన విధానం చూస్తూ ఉంటే శాంతి భద్రతలకి విఘాతం కలిగించడంతో పాటు ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయడం, మళ్ళా కులాల మధ్యన చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకే చెల్లింది, వైఎస్ఆర్సీపీ వాళ్ళకే చెల్లింది. న్యాయపరమైన చర్యలు ఉంటాయి. రాజమహేంద్రవరం ఈ రోజున త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా వచ్చి ఉన్నాం, కంప్లైంట్ ఇచ్చున్నాం, యాక్షన్ తీసుకుంటారు, కేసు రిజిస్టర్ చేస్తామని హామీ ఇచ్చారు డిఎస్పీ గారు. ఇక్కడనే కాదు, ఇందాకే చెప్పారు మా డిపార్ట్మెంట్ వాళ్ళు, రాయవరం అంటే మండపేట కాన్స్టిట్యున్సీ, ఇలా రాష్ట్ర నలుమూలలా పడతా ఉన్నాయి. ఇది ఒక గుణపాఠం కింద తయారవ్వాలి. అంబటి రాంబాబు గారి కోసమే నేను మాట్లాడట్లా. భవిష్యత్తులో ఏ నాయకుడైనా ఇలా మాట్లాడడం వలన వీడియో రీచ్ పెరగచ్చేమో కానీ పార్టీకి రీచ్ పెరగదు, ప్రజల్లో గౌరవం రీచ్ పెరగదు.
ఇది ఒక గుణపాఠం కింద భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడికైనా అవ్వాలి. అవ్వాలి అని అంటే ఇది చాలా కఠినంగా ఆయన పైన చర్యలు తీసుకోవాలన్నది ఈరోజు యువ నాయకత్వంగా మేము కోరుకుంటా ఉన్నాం. మాకు ఈరోజు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానీ నేను కానీ ఒక యువ నాయకులుగా వచ్చాం. మాకు ఇచ్చే సందేశం మీద సీనియర్ నాయకులు అంటే ఎలాంటి భాష మాట్లాడితేనే మేము రాజకీయంలో ఉండగలమా, ఇలా ప్రవర్తిస్తేనే రాజకీయాలు చేయగలుగుతామా అంటే ఏం సందేశం ఇవ్వబోతా ఉన్నారు, మేము భవిష్యత్ తరాలకి ఏమి ఇవ్వబోవాలి, ఇవన్నీ కూడా ఒక మంచి సందేశం ఇవ్వాలి. తప్పకుండా ప్రభుత్వం మంచి చర్య తీసుకొని భవిష్యత్తులో ఏ ఒక్క వ్యక్తి కూడా రాజకీయాలకు అతీతంగా ఇలాంటి మాట్లాడితే ఇలాంటి చర్యలు ఉంటాయనే విధంగా చెయ్యాలన్నది మా తాలూకు ఆలోచన. మేము నిన్ననే చెప్పా, వారంతా కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్ మీద వెళ్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈరోజు తిరుపతి లడ్డు ఏదైతే కల్తీ అయ్యింది నెయ్యి పరంగా అని చెప్పి మేము చెప్తా ఉన్నామో, చుక్క పాలు లేదు నెయ్యే లేదనేది ఏదైతే చెప్తా ఉన్నామో, సిబిఐ ఛార్జ్ షీట్లో పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్లో స్పష్టంగా తెలియచేసిన అంశాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే వారు తప్పు చేశారన్నది చాలా స్పష్టంగా కనబడుతుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాస్తవాలు రోజు రోజుకి బయటకు వస్తూ ఉన్నాయి. మభ్య పెట్టడానికి ప్రయత్నం చేశారు వైసీపీ వాళ్ళు కూడా, ఏదో వెళ్ళి గుళ్ళ దగ్గర ప్రదర్శనలు చేయడం, శుద్ధి చేయడం, ఏదో కార్యక్రమాలు చేశారు. రోజు రోజుకి వాస్తవాలు బయటకు వచ్చేసరికి ప్రజలందరినీ డైవర్ట్ చేయడానికి, వాళ్ళ ఆలోచనని డైవర్ట్ చేయడానికి వెంటనే చంద్రబాబు నాయుడు గారిని ఇలా అనడం అన్నది ఆయన్ని ఆయన ఒక ఆయన ఒక ఏదైతే మంత్రిమండలిని కూడా అవమానించినట్లే. ముఖ్యమంత్రి గారు మంత్రులు ఏమంటారు, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటే ఆయన అంటే మంత్రులందరినీ కూడా అవమానించినట్లే, ప్రభుత్వాన్ని అవమానించినట్లే. అంటే డైవర్ట్ చేయడానికి ఇది మొదలుపెట్టారు. దానితో పాటు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఆలోచించాలి, ఏంటి పరిస్థితులు, ఏంటి గందరగోళం, పెట్టాలా పెట్టుబడి రాష్ట్రంలోని ఒక భయాందోళకరమైన వాతావరణం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు అంబటి రాంబాబు అలాగే వాళ్ళ యొక్క సైకో టీం అందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆడుతున్న రాజకీయం మాకు అర్థమవుతా ఉంది. మీరు ఎప్పుడు చూసినా అదే రాజకీయం. రెండు సంవత్సరాలు ఉండగా పాదయాత్ర అంటున్నా, మొన్నే మీ చెల్లి గారు అంటా ఉన్నారు దేనికోసం చేస్తాడు ఆయన పాదయాత్ర అని. ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. మీరు ఇలా చేయడం వల్ల వ్యాపారస్తులు ఎవరో భయపడి పెట్టుబడులు రావని అనుకోవడం అన్నది మీ భ్రమ. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని ఒక సంకల్పంతో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఒక సహకారం కానీ, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క ఆలోచనని మీరు ఈ తలకిందులు తపస్సు చేసినా ఆపలేరన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి.